Hi friends, welcome back to our channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 10,954 GPO పోస్టులకు ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వనుంది. అయితే GPO పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. మొదటగా వీఆర్ఏలు, వీఆర్ఓలు, మనకు ప్రీవియస్గా ఉన్నటువంటి వీఆర్ఏలు, వీఆర్ఓలను తీసుకున్న తర్వాత మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తామన్నారు. కానీ ఇప్పుడు మొత్తం పోస్టులను ఆ విధంగానే భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. నేరుగా భర్తీ చేయాలన్న ఆలోచన ప్రభుత్వం. వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ, వీఆర్ఏల్లో అర్హులను తీసుకోవాలని ఇటీవల నిర్ణయం తీసుకున్నారు. వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు, సర్వీస్ పరమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. గ్రామ పాలనా అధికారి GPO పోస్టులన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం కోసం చేపట్టిన విధానంలోనే జీపీఓల నియామకాన్ని చేపట్టాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలని సర్కార్ అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. భూభారతి చట్టం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలోనే కొత్త గ్రామ పాలనాధికారి GPO పోస్టులను మంజూరు చేసింది. మొత్తం 10,954 GPO పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. GPO job chart కూడా ప్రకటించడం జరిగింది. గత సర్కార్ హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ, వీఆర్ఓల వీళ్లలో అర్హులైన వారిని జీపీఓలుగా తీసుకుని మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు జీపీఓలుగా పనిచేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్న వారి నుంచి కలెక్టర్ల ద్వారా ఆప్షన్లు అయితే తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 7,000 మందికి అర్హతలు ఉన్నట్లు తెలిసింది. వీరికి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించి జీపీఓలుగా అపాయింట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. అయితే ఇవి కొత్త పోస్టులు కావడంతో ఇందులో చేరే వీఆర్ఓ, వీఆర్ఏలు తమ పాత సర్వీసును కోల్పోతారు. దీంతో ఈ అంశంపై పలువురు కోర్టుకు వెళ్లారు. జీపీఓలుగా చేరినప్పటికీ తమ పూర్తి సర్వీసును పరిగణలోకి తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని వాళ్ళైతే కోర్టును ఆశ్రయించడం జరిగింది. దీంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. సర్వీస్ ఇష్యూతో పాటు ఆయా శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ, వీఆర్ఓలను తీసుకుంటే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు ఏర్పడతాయని, ఇది కొత్త సమస్యకు దారితీస్తుందని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం. దీంతో ప్రభుత్వం ఈ 10,954 పోస్టులను పూర్తిగా నేరుగా భర్తీ చేయాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ 10,954 GPO పోస్టులను భర్తీ చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. సర్దుబాటు అయిన వీఆర్ఓలను, వీఆర్ఏలను తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి? దానికి బదులు జూనియర్ పంచాయతీ సెక్రటరీలు సెక్రటరీల మాదిరే ఈ జీపీఓలను రిక్రూట్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇందులో ఏ విధంగా మంచిదో ఒక నివేదిక ఇవ్వాలని ఆయా శాఖ అధికారులను సర్కారు ఆదేశించినట్లు సమాచారం. ఉన్నత అధికారుల నుంచి క్లారిటీ వచ్చాకే జీపీఓల నియామకంపై సర్కార్ చివరి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేపడితే ఎంతో కొంతమంది నిరుద్యోగులకైతే మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో మరి ప్రభుత్వం ఆ విధంగా చేస్తుందా లేదా అనేది చూడాలి. ఖచ్చితంగా అలానే చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ వీఆర్ఏలు, వీఆర్ఓలు పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టుకు అయితే వెళ్ళడం జరిగిందనమాట ఈ సర్వీస్ రూల్స్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ 10,954 పోస్టులను చేస్తారని సమాచారం.